గురుగారు, విజయవాడ నుంచి రమాదేవి గారు బ్రహ్మ ముహూర్తం అంటే ఏమిటి అని అడుగుతున్నారు.
కాలమానం ప్రకారం కాలమంతా కూడా పరమేశ్వర స్వరూపం అయినప్పటికీ కూడా కొన్ని కొన్ని కాలాలు విశేషమైనటువంటి కాలాలుగా చెప్పబడ్డాయి. అట్లా చెప్పిన దాంట్లో సూర్యోదయం కంటే ముందే అంటే ఉదయం 3 గంటల నుంచి 4, 4:30 మధ్య సమయాన్ని బ్రాహ్మీ ముహూర్తము అంటారు. దీన్నే బ్రహ్మ సమయం అని కూడా అంటారు. ఉపాసకులైన వాళ్ళు, సాధకులైనటువంటి వారు, ఏదైనా ఒక విషయాన్ని అధ్యయనం చేసేవారు ఈ బ్రహ్మ ముహూర్తంలో లేదా బ్రాహ్మీ ముహూర్తంలో లేచి కాలకృత్యాలు తీర్చుకొని శుచిగా శుభ్రంగా వారి యొక్క అధ్యయనాన్ని ప్రారంభించాలి. లేదా భగవంతుడికి సంబంధించిన ఆరాధన వ్యక్తిగతంగా చేసుకునేవారు ఆ సమయంలో వ్యక్తిగతంగా ఆరాధన చేస్తే సరస్వతీదేవి యొక్క అనుగ్రహం, మేధా దక్షిణామూర్తి యొక్క అనుగ్రహం ఉంటుందని శాస్త్ర ప్రమాణంలో చెప్తారు. ఇంకో విషయం ఏంటంటే పార్వతీదేవి సరస్వతీదేవిని తీసుకొని బ్రాహ్మీ ముహూర్తంలో బయలుదేరుతుందట. బయలుదేరి ఏ ఇంట్లో అయితే ఆ విద్యార్థులు లేదా సాధకులైనటువంటి వాళ్ళు, అధ్యయనం చేసేటువంటి వారు మెళుకువతో ఉంటారు, శుచిగా ఉంటారు. అంటే పక్క బట్టలు వదిలిపెట్టి మంచం మీద కాకుండా విడిగా శుచిగా చక్కటి ధౌత వస్త్రం, పొడి వస్త్రాన్ని కట్టుకొని ఎవరైతే శుభ్రంగా శుచిగా కూర్చుని అధ్యయనం ప్రారంభిస్తారో ఆ సరస్వతీదేవి యొక్క పరిపూర్ణమైనటువంటి కటాక్షం అక్కడ ఉంటుందట. సరస్వతీదేవి వారికి వశమవుతుంది. అంటే వాక్కు శుద్ధమవుతుంది, జ్ఞానం బాగా పెరుగుతుంది, ధారణాశక్తి పెరుగుతుంది. కనుక సాధకులైన వారు, యోగులైనటువంటి వాళ్ళు, విద్యార్థులు, ఏదైనా ఉపాసన చేసేవారు ఇది ఉత్తమమైనటువంటి సమయంగా చెప్పారు. కనుక బ్రహ్మ ముహూర్తము అన్నారు, బ్రాహ్మీ ముహూర్తము అని కూడా అంటారు. ఇంకోటి మనకి లోకంలో ప్రసిద్ధంగా ఉంది ఏంటంటే ఇప్పుడు శాస్త్రాధ్యయనం చేసేవాళ్ళ సంఖ్య తక్కువ, సంగీతాధ్యయనం, సంగీతాన్ని అభ్యసించే వారికి అది ఉత్తమమైనటువంటి సమయంగా చెప్పారు. ఎందుకంటే ప్రకృతి నిర్మలంగా ఉంటుంది, ఎటువంటి బయట ధ్వని కానీ ఎటువంటి డిస్టర్బెన్స్ కానీ ఉండకుండా ఏకాంతంగా ఉండడానికి అప్పుడే మనం నిద్రపోయి కాలకృత్యాలు తీసుకొని ఫ్రెష్గా ఉంటాం కనుక అది అధ్యయనానికి చాలా ప్రధానమైన విషయం అని చెప్పారు. ఇది లౌకికంగా మనకి. ఇక వేదవేత్తలైనటువంటి వారికి, ముఖ్యంగా యతీశ్వరులకి, సన్యాసాశ్రమంలో ఉండి యతీశ్వరులైనటువంటి తురీయాశ్రమంలో ఉన్నవారికి ఆ బ్రాహ్మీ ముహూర్తం చాలా విలువైనది. అప్పటికే దండ స్నానం చేసి వారు పరబ్రహ్మ యొక్క పరబ్రహ్మ ప్రణవోపాసన చేయాలి, వారికి సంబంధించిన సమయం కనుక ఇటు లౌకికంగా విద్యాభ్యాసం చేసేవారికి, ఏదైనా అధ్యయనం చేసేవారికి, ఏదైనా కొత్త విషయం చదివేవారికి, ఇప్పుడు ఆధునిక కాలంలో చెప్పాలంటే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి ప్రిపేర్ అయ్యే విద్యార్థులు కానీ, ఏదైనా పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యేవారికి అది ఉత్తమోత్తమమైనటువంటి సమయం. అంటే మనసు చాలా పవిత్రంగా స్థిరంగా ఉంటుంది, జ్ఞాపక శక్తి బాగా వృద్ధి అవుతుంది, మేధాశక్తి బాగా ఉండి మనం చదివింది చదివినట్టుగా వంట పడుతుంది. ఆ వంట పట్టేటువంటి కాలం కనుక బ్రాహ్మీ ముహూర్తం చాలా విశేషం, సంప్రదాయంలో చాలా విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉన్న సమయం ఇది.
కాకినాడ నుంచి పార్వతి గారు, గురుగారు, పూజలో తప్పనిసరిగా ఆవు పాలు వినియోగించాలా?
సాధారణంగా పూజకి ఆచమనము, ఆచమనము తర్వాత సంకల్పము, సంకల్పం తర్వాత దీపారాధన చేసి ఆ తర్వాత అభిషేకానికి సంబంధించినటువంటి విశేషం ఇది. అంటే గోక్షీరము, ఆవు పాలు అత్యంత శ్రేష్టమైనవి. మామూలుగా జలాభిషేకము, పంచామృతాభిషేకము, అందులో క్షీర అభిషేకం అనేది చాలా విశేషం. మామూలుగా బయట దొరికేటువంటి మామూలు పాలు అభిషేకానికి ప్రశస్తం కాదు కనుక ఆవు పాలనే ప్రత్యేకంగా దేవతారాధనకి వాడాలి తప్పనిసరిగా. నైవేద్యానికి కానీ ప్రసాద వినియోగానికి, ఇప్పుడు పాయసం చేశారనుకోండి ఆవు పాలే వాడాలి. అట్లాగే దేవతల యొక్క విగ్రహాలకు కానీ, పంచాయతన దేవతలకు కానీ, ముఖ్యంగా శివలింగము, సాలగ్రామంకి వీటికి ప్రత్యేకంగా ఆవు పాలను వినియోగించాలనేది శాస్త్ర ప్రమాణం. దీనికి పూర్వం మహాభారతంలో ఒక చిన్న కథ ఉంది. ఈ ఆవు పాల విషయంలో కూడా దేశీయమైనటువంటి ఆవు పాలే శ్రేష్టం. దీనికి ప్రమాణం మహాభారతంలో చెప్పిన మాట ఏంటంటే, అనుశాసనిక పర్వంలో ఒక మాట చెప్పారు. ఏమన్నారంటే, శంకర్ల వారు ఒకానొక సందర్భంలో దూడలు పాలు తాగి గంతులు వేస్తున్నాయట. సాధారణంగా లేగదూడలు పాలు తాగి గంతులు వేస్తుంటాయి ఆ అరగడానికి. ఆ గంతులు వేస్తున్న సమయంలో ఆ దూడ యొక్క నోటి నుంచి ఆ తాగినటువంటి పాల యొక్క నురుగు శంకర్ల వారి యొక్క త్రినేత్రం మీద పడిందిట. ఆయన కోపం వచ్చింది. కోపం వచ్చి ఏమిటిది అనేటప్పటికీ కామధేను వెళ్ళి ప్రశ్నించి ప్రార్థించింది. ఆ తర్వాత దక్ష ప్రజాపతి కూడా ప్రార్థించారు, అయ్యా ఈ గోవు సహజంగా ఉండేటువంటి పరిస్థితి కదా, కనుక దీన్ని మీరు అనుగ్రహించండి అంటే, అప్పుడు శంకర్ల వారికి పరమ అనుగ్రహం పలిగి ఏ గోవు దగ్గరైతే దూడ పాలు తాగిన తర్వాత, అంటే పొదుగులను చేపి పాలు తాగుతుంది, దూడ తాగినటువంటి పాల తర్వాత పొదుగులో మిగిలిపోయినటువంటి ఆవు పాలు నాకు ఆరాధనకి, నా అభిషేకానికి చాలా శ్రేష్టమని శంకర్ల వారు ఆదేశించారు. కనుక ఈ ఆవు పాలతో అందుట్లో దేశీయమైనటువంటి పాలలో అందులో తెల్లటి ఆవు కానీ లేదా కపిల గోవు కానీ కపిలధేనువు కానీ అటువంటి ఆవు యొక్క పాలు అత్యంత శ్రేష్టం అనేది పురాణ ప్రసిద్ధం, శాస్త్ర ప్రమాణం. అందుకనే మన వాళ్ళు చెప్పేటప్పుడు కూడా పంచామృతాలతో అభిషేకం చేసేటప్పుడు అది శివుడు కావచ్చు, విష్ణువు కావచ్చు, అమ్మవారు కావచ్చు, గణపతి కావచ్చు, సుబ్రహ్మణ్య స్వామి, ఏ దేవతకైనా సరే, అయ్యప్ప స్వామికైనా సరే మనం చూస్తూనే ఉంటాం. పంచామృతాభిషేకం చేసేటప్పుడు ఆవు పాలతో అభిషేకించే సమయంలో ప్రత్యేకంగా మంత్రం కూడా ఉంది. ఆవు పాలకి ఒక మంత్రము, తేనెకి ఒక మంత్రము, విభూతికి ఒక మంత్రము, సాధారణమైనటువంటి నీళ్ళకు ఒక మంత్రము, పూలతో కలిగినటువంటి పుష్పజలానికి ఒక మంత్రము, గంధంతో ఒక మంత్రము, విభూతికి ఒక మంత్రము, పసుపుకి ఒక మంత్రం చెప్పబడింది. కనుక అందులో ప్రధానంగా ఉత్తమోత్తమైనది క్షీరాభిషేకం అంటారు. అందుకనే క్షీరంతో అభిషేకించడమే చాలా ప్రధానం. కనుక ఆవు పాలతో పరమేశ్వరుడికి అభిషేకం కనుక చేస్తే పరమాత్మ యొక్క పరిపూర్ణ అనుగ్రహం ఉంటుంది. ఏ దేవుడైనా సరే, విగ్రహం కానీ, శివలింగం కానీ, పంచాయతన దేవతలు కానీ ఆవు పాలతో అభిషేకించి ఉత్తమమైనటువంటి అభిషేకంగా పరమాత్మ ఎక్కువగా ప్రీతి పొందేటువంటిది. కనుక దేశీయమైనటువంటి ఆవు యొక్క పాలతో అభిషేకం చేయడం చాలా శ్రేష్టం.
సత్తుపల్లి నుంచి ధనలక్ష్మి గారు, గురువుగారు, అద్దం పగిలితే అరిష్టమా?
సాధారణంగా దర్పణం అనేది పూజా విధానంలో కూడా వాడతారు. కేవలం మన మొహం చూడడానికి అద్దం వాడతామని మనం అనుకుంటాం, కానీ పరమాత్మకు చేసేటువంటి షోడశ ఉపచారాల్లో దర్పణం చూపించడం అంటే అద్దాన్ని చూపించడం కూడా ఒక సంప్రదాయం. అంటే సాధారణంగా లౌకికంగా ఆలోచిస్తే మన ముఖాన్ని మనం చూసుకోవడానికి అద్దం ఉపయోగిస్తారు. అయితే ఇది భిన్నం కాకుండా ఉండడం అనేది చాలా శ్రేష్టం. దుమ్ము ఉండకూడదు, పగిలి ఉండకూడదు. పగిలిన అద్దంలో చూసుకుంటే చాలా అరిష్టము అని పూర్వకాలంలో చెప్పారు. ఏదో అతికించుకొని లేదా సగం కట్ చేసుకొని వాడడం అనేది కాదు. దర్పణము యథార్థ ప్రమాణంలో అంటే అద్దం యథార్థ ప్రమాణంలో ఉంటే ఆ యథార్థ ప్రమాణం ఏ కొంచెం ఏ చిట్లిపోయినా కూడా దానిలో చూడకూడదు. అట్లా చూసినట్లయితే తీవ్రమైన అరిష్టం కలుగుతుందని శాస్త్ర ప్రమాణం కనుక పగిలిన అద్దంలో ముఖము చూడకూడదు. చాలా శాస్త్రంలో చాలా నమ్మకాలు ఉన్నాయి. నీళ్ళల్లో నీడలో ముఖము చూడకూడదు, అస్తమిస్తున్న సూర్యుడిలో చూడకూడదు, తనలను చూసుకోకూడదు, అట్లాగే పగిలిన అద్దంలో ముఖం చూడకూడదు అనేది శాస్త్ర ప్రమాణం కనుక దీనివల్ల అరిష్టం కలుగుతుంది. ఇంకోటి లౌకికంగా ఆలోచించినప్పుడు పగిలిన అద్దంలో మన ప్రతిబింబము అంటే ఇది బింబం, అది ప్రతిబింబం కదా, రిఫ్లెక్షన్ సరిగ్గా ఉండదు కనుక ఇది మానసికంగా కూడా ఇబ్బంది అవుతుంది. కనుక శాస్త్రంలో చెప్పింది ఏంటంటే పగిలిన అద్దం అసలు ఇంట్లో ఉండకూడదు. ముఖం చూసుకోవడమే కాదు, అసలు ఇంట్లో ఉంచుకోకూడదు. పగిలిన అద్దము అంటే అద్దం అంటే కిటికీలకు ఉండే అద్దాలు కాదు, ప్రతిఫలించే అద్దం ఏదైతే దర్పణంగా చెప్పబడి ప్రతిఫలం ఉంటుందో దానిని ఎట్టి పరిస్థితుల్లో చూడకూడదు, ఇళ్లల్లో ఉండకూడదు అనేది శాస్త్రంలో చెప్పినటువంటి విశ్వాసం.
మంచిర్యాల నుంచి అనిల్ గారు గురువు గారు, పితృరుణం అంటే ఏమిటి?
సాధారణంగా ప్రతివారికి కూడా మూడు రకాల రుణాలు ఉంటాయి. త్రీని రుణాని అని మూడు రకాలు, అంటే దేవరుణము, పితృరుణము, ఋషి రుణము. అందులో పితృరుణము అంటే అర్థం ఏంటంటే ఆ వంశంలో ఆ గోత్రవృద్ధి కోసం, వంశాభివృద్ధి కోసం తాను జన్మించాడు. వారి యొక్క తపఃఫలంగా పూజాఫలంగా సంతానం కలుగుతారు. అటువంటి వారు తల్లిదండ్రుల్ని సకాలంలో ఆరాధించి వాళ్ళని తృప్తిపరిచి వాళ్ళు చెప్పిన మార్గంలో నడుస్తూ వాళ్ళు ఏ నియమాలు అయితే పెట్టారో ఆ నియమాల ప్రకారం జీవితాంతం గడపడం అనేది పితృరుణం తీర్చుకోవడం. అంతేకాకుండా పితృరుణంలో ఇంకోటి ఏంటంటే బ్రహ్మచర్యం ద్వారా విద్యాభ్యాసం చేసి తల్లిదండ్రులు నిర్ణయించినటువంటి కన్యామణిని వివాహం చేసుకొని ఆమె ద్వారా సంతానాన్ని పొంది వంశ విస్తారం చేయడం కూడా పితృరుణం తీర్చడమే. ఇంకొకటి ఏమిటంటే తల్లిదండ్రులు ఉన్నంత వరకు జీవతో వాక్యకరణ, తల్లిదండ్రులు జీవించి ఉన్నంత వరకు వాళ్ళ మాట వినడమే రుణం తీరడంలో ప్రధానం. ఎట్టి పరిస్థితుల్లో కూడా తల్లిదండ్రుల యొక్క మాటని తీసివేయకూడదు. తల్లిదండ్రులు వెళ్ళిపోయిన తర్వాత కూడా వాళ్ళ యొక్క మార్గం, వాళ్ళ యొక్క ధర్మము, వాళ్ళ యొక్క కర్మను అనుసరించి వాళ్ళ అడుగుజాడల్లో మనం నడవాలి. ఎందుకంటే వాళ్ళు ఈ శరీరాన్ని ఇచ్చారు, రక్తమాంసాలతో ఈ శరీరాన్ని ఇచ్చారు, గోత్రాన్ని ఇచ్చారు, వంశం ఇచ్చారు, సమాజంలో బలాని వాడు పిల్లవాడని గౌరవం ఇచ్చారు, ఇంతేకాకుండా ఆస్తిపాస్తులు ఇస్తున్నారు. కనుక ఇటువంటి సర్వాన్ని ఇచ్చి భూమి మీద మనల్ని పరిచయం చేసి మనకు ప్రాణప్రతిష్ఠ చేసి మనం ఇంత చేసినందుకు తల్లిదండ్రుల యొక్క రుణం తీర్చుకోవడమే పితృరుణం.
ఇక పితృరుణంలో ఇందాక చెప్పినట్టుగా శాస్త్రం రీత్యా ఏం చెప్పారంటే వివాహం చేసుకోవాలి, వివాహం చేసుకొని సంతానాన్ని పొందాలి. ఆ సంతానం ద్వారా తాను ఎట్లా అయితే తాను జన్మించి వంశాన్ని వృద్ధి చేశారో అట్లాగే తాను కూడా ఇంకో వంశాన్ని వృద్ధి చేసి ఆ వంశానికి మంచి పేరు తీసుకురావాలి. ఇక తల్లిదండ్రులు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి పితృకర్మలు కూడా శ్రద్ధగా చేయాలి. జీవతో వాక్యకరణాలంటే కరణాత్ అంటే ఉన్నంత వరకు వాళ్ళ మాట వినాలి, వాళ్ళ అడుగుజాడలో నడవాలి. తర్వాత వెళ్ళిపోయిన తర్వాత ప్రత్యబ్ధం భూరి భోజనాత్, ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు వెళ్ళిపోయినటువంటి తిథిలో విశేషంగా ఖర్చు పెట్టి ధనలోపం లేకుండా విశేషంగా ధనం వెచ్చించి ఆ పితృదేవతల యొక్క ఆరాధన చేసి వారికి శ్రాద్ధాది కర్మలు చేసి నలుగురికి భోజనం పెట్టి ఆ పితృదేవతల యొక్క స్మరణ ఆ సమయంలో జరిగేటట్టు చూడాలి. కనుక ఇది దీన్ని పితృరుణము అంటారు. ఇది తీరకపోతే వచ్చేది పితృదోషం. దీనివల్ల అంగవైకల్యంతో సంతానం పుట్టడం లేదా సంతానం కలిగిపోవడం, ఆస్తులు నష్టం అవ్వడం, సమాజంలో బాగా విపరీతమైన ఇది రావడం అటువంటివి జరుగుతాయి. కనుక పితృరుణం అనేది చాలా పవిత్రమైనది. ప్రతివాడు కూడా శ్రద్ధగా పితృరుణాన్ని తీర్చాలి.
గురువుగారు, గోళ్లను ఇంటి లోపల తీయకూడదా?
సాధారణంగా గోళ్లే కాదు, తలదువ్వుకోవడం కూడా ఇంట్లో నట్టింట్లో తలదువ్వుకోకూడదు అంటారు. ఎందుకంటే అరిష్టకారకమైనటువంటివి మన శరీరంలో కొన్ని విసర్జక పదార్థాలు ఉంటాయి. దాదాపు గోరు అంటే అది ఎముక లాంటిదే. మనకి లోపల ఎముకలు పెరుగుతున్నట్టే గోరు కూడా ఎముక తయారు చేసే పదార్థం ద్వారానే తయారవుతుంది. కనుక అస్థికలు అనేది ఇళ్లలో ఉండకూడదు. కనుక దానికి నిర్ణీతమైన ప్రదేశంలో, నిర్ణీతమైన వారంలో, నిర్ణీత సమయంలో చేయాలి. ఇదంతా స్నానాత్పూర్వమే చేయమన్నారు. కనుక ఇంటి మధ్యలో కూర్చొని తలదువ్వుకోవడం కానీ, ఇంటిలో గోళ్ళు తీయడం కానీ, గోళ్ళు కొరకడం కానీ ఇవన్నీ చేస్తే అరిష్టము అనేటువంటిది శాస్త్ర ప్రమాణంలో చెప్పారు. ఐశ్వర్యం వెళ్ళిపోతుందట. అంతేకాకుండా ఆ ఇంట్లో దైవీ సంబంధమైనటువంటి ఆ శుభలక్షణాలు ఉండవట. కనుక ఈ గోళ్ళు తీయడానికి ఇంటి వెనక మామూలుగా వాష్ బేసిన్లో అవి పెట్టుకుంటాం ముఖం కడుక్కోవడం, అటువంటి ప్రదేశంలో లేదా ఇంటి బయట పరిమిత ప్రదేశంలో వాటిని ఒక చోట చేసి వాళ్ళని మళ్ళీ విసర్జించాలి. అంటే ఎక్కడా కనపడకూడదు. ఇంట్లో వెంట్రుకలు కానీ గోర్లు కానీ తీసిన గోర్లు కానీ కనపడకూడదు. శరీరానికి సంబంధించిన గోరు కూడా ఎప్పుడు పడితే అప్పుడు తీయకూడదు. ఉదయమే కాలకృత్యాలు తీర్చుకునే సమయంలోనే గోళ్ళని తీసుకోవడం అనేది చాలా శాస్త్రంగా చెప్పబడింది. కనుక అది అస్థికల యొక్క రూపాంతరము. అస్థికలే ఇంకో రూపంలో గోరుగా ఉంటాయి కనుక వాటికి అరిష్టం, ఇంట్లో అరిష్టం కలుగుతుంది కనుక ఎట్టి పరిస్థితుల్లో తీయకూడదు. ముఖ్యంగా నోటితో కూడా తీయకూడదని కూడా చెప్పారు. కనుక గోల్డ్ అనేది నిర్ణీతమైనటువంటి క్రమశిక్షణగా దానికి వారాలు కూడా చెప్పారు. వారం చెప్పారు, నియమం చెప్పారు, సమయం చెప్పారు. కనుక పెద్దల ద్వారా తెలుసుకొని ప్రతి వాళ్ళు ఇంట్లో పెద్దలు కనుక ఇది ఆచరిస్తే పిల్లలు అనుకోకుండానే చేస్తుంటారు. కొంతమంది ఏ పని చేస్తున్నా గోళ్ళు కొరుక్కోవడం అనే పద్ధతి ఒకటి ఉంది. ఆలోచన మానసికమైనటువంటి వేగం, వీటన్నిటికీ దూరంగా ఉండి గోళ్ళని సకాలంగా శాస్త్రంలో చెప్పిన పద్ధతిలో తీయడం శ్రేష్టం.
ఇంటిలో అసలే తీయకూడదు.
భువనగిరి నుంచి మోహన్ గారు గురువుగారు, కుక్కని కొట్టకూడదు అంటారు, ఎందుకు?
కుక్కనే కాదు, ఎవరినీ కొట్టకూడదు. జీవకారుణ్యం అనే మాట ఒక మాట ఉందండి. జీవకారుణ్యం అంటే ఏంటంటే సర్వజీవుల పట్ల సమదృష్టి కలిగి ఎవరైనా నన్ను బాధిస్తే నాకు ఎటువంటి బాధ కలుగుతుందో అది ఇతరుల పట్ల కూడా అట్లాగే ఉండి సదయుడుగా ఉండడం. ఇక కుక్క విషయంలోకి వచ్చేటప్పటికి ఏంటంటే కుక్కని పెంచుకోవడం ఇళ్లల్లో తప్పే, కానీ కుక్కని దండించకూడదు. ఎందుకంటే కాలభైరవ స్వరూపం. కాలభైరవుడు ఇప్పుడు కాశీక్షేత్రంలో ఉండే కాలభైరవుడు ఉన్నాడు, క్షేత్రపాలకుడు. ఆ కాలభైరవుడు యొక్క స్వరూపమే కుక్క. కనుక కుక్కని కొట్టకూడదన్నారు. ఏ జంతువుని కొట్టకూడదు. అసలు గోవుని కనుక అదిలించినా కూడా పాపం వస్తుందన్నారు. ఆ కుక్కని అయితే మనం హడి హడిని పంపిస్తాం, అదే గోవునైతే దాన్ని అదిలించకూడదట, అది బెదిరితే మనకి పాపం వస్తుందట. కనుక సర్వజీవుల పట్ల అంటే ప్రాణులన్నీ సమానమని భావన చేస్తూ వాటి పట్ల ఒక రకమైనటువంటి మంచి ఉద్దేశం ఉండాలి. అట్లా అని చెప్పి ఇళ్లలో పెంచుకోమని కాదు, ఇంట్లో పెంచుకోవడము దోషమే, దాన్ని దండించడము ఒక దోషమే. కనుక ప్రతి జీవి కూడా పరమేశ్వరుడు యొక్క స్వరూపమే. పిపీలికాది బ్రహ్మ పర్యంతం అన్నారు. అంటే చీమ నుంచి దోమ నుంచి పరబ్రహ్మ వరకు ప్రతివారు కూడా ఈశ్వర స్వరూపమే. కనుక ఏ జీవిని బాధించకూడదు. కుక్క విషయంలో ప్రధానంగా చెప్పబడింది ఏంటంటే కాలభైరవుడు యొక్క రూపం. భైరవస్వామి యొక్క అష్టభైరవుల్లో కాలభైరవుడు ఉన్నారు కనుక ఆ కాలభైరవుడికి అందుకనే మన వాళ్ళు కాశీక్షేత్రానికి యాత్ర చేసి వచ్చినప్పుడు ఆ తర్వాత కుక్కకి పూజ చేస్తారు. దానికి స్నానం చేయించి అలంకరించి మెళ్ళో దండలేసి దానికి ఆహారం పెడతారు. అంతేకాకుండా మనకి కోరల పౌర్ణమి అని ఒక పౌర్ణమి చేస్తారు సంవత్సరంలో. అప్పుడు రొట్టెలు తయారు చేసి రొట్టెలు కొరికి కుక్కలకు వేస్తారు. అంటే విష జంతువుని దాని నుంచి ప్రమాదం రాకూడదనే ఉద్దేశంలో చేస్తారు కనుక కుక్క పరమేశ్వర స్వరూపంలో అది కూడా పరమేశ్వర స్వరూపమే. అందులో అది కాలభైరవ స్వరూపంగా కాశీక్షేత్రాన్ని కావలి కాస్తున్నటువంటి క్షేత్రపాలకుడైనటువంటి కాలభైరవ స్వరూపం. ఇంకొక ప్రమాణం కూడా ఎందుకు చెప్తారంటే దాన్ని దండించకూడదని. ఎవరైనా మన వీధిలో, మన ఇంట్లోనే కాకుండా మన వీధిలో ఎవరికైనా ప్రాణాపాయం వచ్చి మృత్యుస్థితి వస్తే యమధర్మరాజు కాలభైరవ స్వరూపంలో ఆ కుక్క రూపంలో మనకి చెప్తారట, సంకేతం ఇస్తారు. అందుకనే ఎప్పుడైనా కుక్క ఏడుస్తున్నట్టు కనబడితే పరిగెత్తుకుంటే వెళ్ళి దాన్ని అదిలిస్తారు, దానికి ఏదైనా ఆహారం పారేసి పంపిస్తారు. ఎందుకంటే కుక్క ఏడిస్తే యమధర్మరాజు యొక్క ప్రయాణం, యమదూతలు వస్తున్నట్టుగా అది సూచన చేస్తుంది. కనుక అటువంటి కుక్కని పూర్తిగా గౌరవించమని, ప్రత్యేకంగా గౌరవించమని పెంచమని కాదు, కానీ దాన్ని దండించకూడదనేది పరమేశ్వర స్వరూపంగా శాస్త్రంలో చెప్పారు. కుక్క అంటే మన భాషలో గోమాత అన్నట్టు కుక్కని కాలభైరవుడు అంటే జంతువుల్ని కూడా ప్రేమించి గౌరవించేటువంటి సనాతన సంప్రదాయం మనది అని చెప్పడానికి ఇది గుర్తుగా గమనించాలి.
గురుగారు మరో ఉత్తరం చూద్దాం. తిరుపతి నుంచి మానస గారు గురువుగారు, మడి అనే పద్ధతి ఏమిటి అని అడుగుతున్నారు.
సాధారణంగా భారతీయ కుటుంబ జీవనంలో భగవంతుడి ఆరాధన చేయడానికి కానీ, ఆహారం తయారు చేయడానికి కానీ కొన్ని కొన్ని సంప్రదాయాలు పెట్టారు. ఆ సంప్రదాయాల్లో ఆచారము అనేది ఒకటి పెట్టారు. ఆ ఆచారంలో సదాచారము అని పెట్టారు. ఆచారం అంటే మామూలుగా శుచి శుభ్రంగా ఉండడం ఆచారం. ఇది సకాలంగా స్నానం చేయడం, స్నానం చేయకుండా ఏ పదార్థం ముట్టుకోకపోవడం, స్నానం చేయకుండా దైవ మందిరంలో కానీ వంటగదిలో కానీ వెళ్ళకపోవడం, ఇది ఆచారం. ఇది అంటే కామన్ కోడ్ అనమాట. ఇక సదాచారంలోకి వచ్చేటప్పటికి మడి అనేది భగవంతుడి యొక్క పూజ చేసేటప్పుడు కానీ, ఇళ్లల్లో ఏదైనా వ్రతాలు చేసేటప్పుడు కానీ, ఆ తర్వాత భగవంతుడికి సంబంధించిన నైవేద్యాన్ని వండేటప్పుడు కానీ తప్పనిసరిగా మడి అనేది శాస్త్ర ప్రమాణం చెప్పారు. ఈ మడి కూడా 2-3 రకాలు ఉన్నాయి. పితృదేవతల యొక్క ఆరాధన చేసి మడి కట్టుకునేటప్పుడు తడిబట్టతోనే పితృదేవతలకి తయారు చేసిన వంట పదార్థం అంతా కూడా తడిబట్టతోనే చేయాలి, అది మడి. అది పితృదేవతల ఆరాధనకు సంబంధించిన మడి. ఇక నిత్యము భగవంతుడికి సంబంధించినటువంటి దాంట్లో పట్టుబట్ట మడి, పట్టుబట్ట కట్టుకుంటే మడి కింద లెక్క. ఇక ప్రత్యేకమైనటువంటి వ్రతాలు, నోములు, దేవుడి దగ్గర దేవతార్చన చేసి దేవుడికి నైవేద్యం పెట్టేటప్పుడు, ఆహార పదార్థం వండేటప్పుడు, ఆ వంట చేసేటప్పుడు కిందటి రోజే శుచిగా స్నానం చేసి తడిబట్టలు ఆరేస్తే అది మడి. కనుక మడిబట్ట అంటే పొడిబట్ట, తడిబట్ట ఏమో పితృకార్యాలకి, పట్టుబట్ట ఏమో మామూలు సందర్భంలో. ఇంతేకాకుండా ధావళి మడి ఉంది. పురుషులకు సంబంధించినంత వరకు ధావళి అనేటువంటి పద్ధతి ఉంది, పట్టుబట్ట అనేటువంటి పద్ధతి ఉంది. కనుక మడి అంటే ప్రత్యేకంగా ఒక ఆచారంతో, ఒక నియమంతో, శుచి శుభ్రంతో దైవారాధన చేసేటప్పుడు కానీ, దేవతలకు సంబంధించినటువంటి ఆహారాన్ని, ప్రసాదాన్ని తయారు చేసేటప్పుడు కానీ, ఎవరైనా పెద్దవాళ్ళు వచ్చి ఆచార సంప్రదాయాల్లో వాళ్ళు భోజనం చేసేటప్పుడు వాళ్ళకు వడ్డించడానికి కానీ, ఆ సమయంలో మనం ప్రత్యేకంగా కట్టుకునేటువంటి వస్త్రధారణ సమయంలో దాన్ని మడి అంటారు. ఇతరులు తగలకుండా, ఇతరుని తగలకుండా, ఇతర వస్తువులు తగలకుండా, ఈ చిన్నపిల్లలు కూడా అందుకనే పూర్వకాలంలో చిన్నపిల్లల్ని మడి కట్టుకున్నప్పుడు దూరంగా ఉండమనేవాళ్ళు. కనుక మడి అంటే ఆచారంలో భగవంతుడి యొక్క ఆరాధన విశేషంలో ప్రత్యేకంగా సమయంలో వస్త్రధారణ కానీ పాటించే నియమాలు కానీ మడి అంటారు.
మరొక ఉత్తరం గురువుగారు, వేములవాడ నుంచి రాజయ్య గారు, గుడ్ల గూబలు ఇంటి లోపలికి వస్తే దోషమా అని అడుగుతున్నారు.
సాధారణంగా కొన్ని పశుపక్ష్యాదుల్లో కూడా కొన్ని మనకి ప్రమాదకరమైనవి, అంటే కొన్ని అరిష్టాల్ని సూచించడానికి అవి వస్తాయి అని అర్థం. ఈ అరిష్టానికి సూచించే విషయాల్లో కాకి, గుడ్లగూబ, గబ్బిలము ఇటువంటివి మనకి అరిష్ట సూచకంగా చెప్పాయి. అయితే పూర్వకాలంలో ఇవి మనకి ప్రమాదం ఉండేది కాదు. ఎందుకంటే పూరిపాకలు ఉండేవి, ఇళ్ళు చాలా పొట్టిగా, మనుషులు లోపలికి వెళ్ళటానికే ఒక తలకాయ ఉంచుకొని వెళ్ళే పరిస్థితి ఉంది. ఇప్పుడు మనకు అట్లా కాదు, ఇళ్లలో వెంటిలేటర్లు, కిటికీలు, తర్వాత బాల్కనీలు, పెద్ద పెద్ద తలుపులు ఇట్లా ఉండడం వల్ల ఈ సమస్యని వస్తున్నాయి. ఇంకోటి, ఇదివరకు ఎత్తుగా ఇళ్ళు పెద్దగా ఉండేవి, మహా అయితే గ్రౌండ్ ఫ్లోరు, ఫస్ట్ ఫ్లోర్ ఉండేది. ఇప్పుడు అట్లా కాదు, 30-40 అంతస్తులతో ఇళ్ళు ఉంటున్నాయి కనుక గద్దలు కూడా ఇళ్లల్లోకి వస్తున్నాయి. గద్ద ఇందాక చెప్పినట్టుగా గబ్బిలం కానీ కాకులు కానీ వస్తాయి. అయితే పిచ్చుకలకి ఈ ప్రమాదం చెప్పలేదు. అరిష్ట సూచకమైనటువంటి దాంట్లలో గుడ్లగూబ, గబ్బిలము రెండు చెప్పారు. ఇది కనుక వస్తే ఇంట్లో వారికి అరిష్టం అనేది నమ్మకం. అయితే దీనికి కూడా మీకు పంచాంగంలో చూసినట్లయితే పెద్ద బాల శిక్షలో కానీ పంచాంగంలో కానీ చూసినట్లయితే తూర్పు నుంచి వస్తే ఏం ఫలితము, పడమర నుంచి ఏం ఫలితము, సింహద్వారం నుంచి వస్తే ఏం ఫలితము, వెంటి వసారా నుంచి వస్తే ఏం ఫలితం అని ఫలితాలు చెప్పారు. అయితే ఈ అరిష్టం అనుకోకుండా ఇవన్నీ కాకతీయాలంగా జరుగుతాయి. మనం దాన్ని ఇన్వైట్ చేయము, ఎవరు మన ఇంట్లోకి తోలరు. కానీ ఈ గుడ్లగూబ కానీ, ముఖ్యంగా గుడ్లగూబ కానీ లేదా గబ్బిలం కానీ ఈ రెండు వచ్చినప్పుడు తప్పనిసరిగా ఇల్లు పుణ్యావచనం చేయాలి. అంటే మంత్రపూర్వకంగా బ్రాహ్మణుని పిలిచి మంత్రపూర్వకంగా పంచపల్లవాలు వేసి పాత్రలు పెట్టి వారు పుణ్యావచనం అని చేస్తారు. అట్లా మంత్రపూర్వకంగా ఇల్లంతా కూడా జల్లించి ఇల్లు కడిగేసి ఆ తర్వాత పుణ్యావచనం చేసి ఆ జలం చల్లాలి. ఇక ప్రత్యేకంగా చెప్పబడిన శాస్త్రంలో ఏంటంటే దానికి ఉదక శాంతి చేయమన్నారు. ఉదక శాంతి అనేటువంటి ఒక ప్రక్రియ ఉంది. ఆ వేదమంత్రాలతో ఉదక శాంతి చేసి ఆ ఉదక శాంతి ద్వారా ఇంట్లో నీళ్లు చల్లడం అనేది, అంటే అరిష్టంగా వచ్చినటువంటి ఆ గబ్బిలం కానీ గుడ్లగూబ కానీ దాని యొక్క పరిహారం జరగడానికి. ఇంకొక పద్ధతి ఏం చెప్పారంటే ఈ పుణ్యావచనం చేసి దానికి సంబంధించినటువంటి ఉదక శాంతి కూడా చేసిన తర్వాత అభిషేకం చేయమన్నారు. రుద్రాభిషేకం చేస్తే కూడా అపమృత్యు దోషం పోతుంది, అంటే మృత్యుగండం అనేది వస్తుంది అని ఒక దీనికి సంబంధించిన విషయం. ఇంకా కొంత ప్రమాణం ఏం చెప్పారంటే పడక గదిలో కానీ దేవమందిరంలో కానీ వస్తే ఆ ఇంటిని 3 రోజుల పాటు మూసిపెట్టమన్నారు. ఇది ఈ రోజుల్లో సాధ్యమయ్యే పని కాదు, ఎందుకంటే మనం ఉన్నదే ఇరుకు ఇరుకు ఇళ్లల్లో కనుక. పూర్వకాలంలో ఒక ఇల్లు కాకపోతే ఇంకో ఇంట్లో ఉండేవాళ్ళు కనుక గ్రామాల్లో ఇంటికి కొరత ఉండేది కాదు. కానీ ఈ రకంగా అరిష్ట సూచకం అనేది ప్రమాణం, దీనికి విశ్వాసం ఉంది. దీని ద్వారా చెడు జరిగినటువంటి సందర్భాలు కూడా చాలామంది చెప్పగా విన్నాం. కనుక గుడ్లగూబ కానీ గబ్బిలం కానీ ఇళ్లల్లోకి వస్తే శాస్త్ర ప్రకారంగా పెద్దలు తెలుసుకొని, ముఖ్యంగా మన కుటుంబ పురోహితులు ఉంటారు, అయ్యా దీనికి సంబంధించిన ప్రత్యామ్నాయం చెప్పమనాలి. ఆ వచ్చిన సమయం, ఆ సమయంలో ఏదో నక్షత్రం, ఆ నక్షత్రానికి సంబంధించిన ఎవరికైనా ఉంటే ప్రతిక్రియ చేయాలి, పరిహార కార్యం చేయాలి. కానీ ప్రధానంగా మాత్రం ఏం చేయాలంటే వెంటనే ఇల్లు కడిగేయాలి. అది ఏ పదార్థాల మీద తిరిగిందో ఆ పదార్థాలని విసర్జించాలి. బట్టల మీద, పక్క బట్టల మీద ఉంటే వాటిని తొలగించాలి. ఏదన్నా ఆహార పదార్థాల మీద ఉంటే పూర్తిగా అది తీసేయాలి. దీనికి పుణ్యావచనం, రుద్రాభిషేకం, ఆ తర్వాత ఉదక శాంతి అనేది శాస్త్ర ప్రమాణంలో చెప్పారు. ఇంకా ఏదైనా ఎవరైనా ఇంట్లో బాగా ఆరోగ్యం బాగాలేక మంచం మీద ఉన్నప్పుడు అవి వస్తే ఆ నక్షత్రం వారికి నక్షత్ర జపం చేయాలనేది శాస్త్ర ప్రమాణం. కనుక తప్పనిసరిగా వీటి వల్ల అరిష్టం జరుగుతుందనేది ఒక విశ్వాసం.